ఇస్తున్నాం. దాంట్లో మనం ఏమి వాడి సృష్టి ఇది. ఈ పంచభూత ఉత్సవాలు ఇవన్నీ కూడా అన్ని పంచభూత దోషాలు ఎవరెవరికి ఉందో తొలగిపోతాయి. ఈ ఉత్సవాలు చేసిన వాళ్ళకి, చేయించిన వాళ్ళకి, దాంట్లో పాలు పంచుకున్న వాళ్ళకి అగ్ని దోషము పోతుంది. అంటే కడుపులో ఉండేటువంటి దోషాలు, కిడ్నీ దోషం, కడుపులో ఉండేటువంటి జీర్ణకోశ దోషము, ఈ దోషాలన్నీ కూడా నివారణ అవుతుంది. ఒక ఉత్సవం చేశారనుకోండి, నేను చెప్పినట్టుగా 5 ఉత్సవాల్లో, పంచభూత ఉత్సవాల్లో మంటపోత్సవం చేసినటువంటి వాళ్ళకి మూలాధారం అంటే కింది నరకలోకం అంటాం దీన్ని. మూలాధారం నుంచి కింద ఉండేదంతా నరకలోకమే. ఈ నరకలోకంలో అయ్యేటువంటి మనిషికి 3 భాగాలు. ఒకటి తలకాయ, తర్వాత హృదయ భాగంలో ఉండేటువంటిది పొట్టను కొంచెం చేరుతుంది, కింద పొట్ట నుంచి కిందికి ఉండేటువంటిది నరకలోకం, అంటే కాళ్ళు కూడా నరకలోకం. 3 లోకాలు, ఒకటి బ్రహ్మలోకము, ఒకటి విష్ణులోకము, రెండవది విష్ణులోకం. అంటే మన హృదయ భాగం అని చెప్పచ్చు దాన్ని. ఆ హృదయ భాగం పూర్తి విష్ణులోకం అని అంటున్నాం. పైన బ్రహ్మలోకము, విష్ణులోకము, కింద శివలోకము. ఈ 3 లోకాలు మనకు బాగా ఉండాలంటే 3 లోకాలు కూడా మనకు ఈ 5 ఉత్సవాలు మనం చూడాలా, చేయించాలా, చేయాలా. ఆ ఉత్సవాల్లోనే రావాలనేది కూడా లేదు, జ్ఞాపకం పెట్టుకోండి. ఎప్పుడైనా మీరు చేయించవచ్చు. 5 ఉత్సవాలు కూడా దానికి అయ్యేటువంటి ఖర్చుని కట్టుకుంటూ చేయించవచ్చు. ఎవరైనా ఎప్పుడైనా చేయొచ్చు. లేదు ఆ ఉత్సవ సందర్భాల్లోనే ఎందుకు చేస్తారు, అది ఆలయం వాళ్ళు చేసేటువంటి పద్ధతి ప్రకారంగా సంవత్సరానికి ఒకసారి చేశారు. లేదు నేను మధ్యలో ఉత్సవం నేను చేయించాలా అంటే దానికి అయ్యేటువంటి చిన్న ఖర్చులో పెద్ద ఖర్చులో డబ్బు ఎవరికి కావాలా అంత మనం తీసుకోం కదా. ఈ భగవంతుడికి ఉత్సవాలు చేసి అన్నదానం చేయటం ఒక పద్ధతి. కొంచెం డబ్బు ఉండే వాళ్ళకి పుట్టు పండుగ చేసే సందర్భం వస్తుంది అనుకోండి, అప్పుడు చేయించవచ్చు. మంటపోత్సవం, పల్లకి ఉత్సవం, రథోత్సవం, theppotsavam కూడా చేయొచ్చు. అంత పెద్ద ఏం ఖర్చులేం కాదు, కొద్దిలో పోతాయి. ఆ ఖర్చులంతా మనం చూసుకుంటే ఎవరైనా చేయించవచ్చు, ఎప్పుడైనా ఎన్ని మాటలైనా చేయవచ్చు. అది ఒక జ్ఞాపకం పెట్టుకోండి. ఈ 5 దోషాలు, ఊపిరి దోషాలు ఉండేటువంటి వాళ్ళు అంటే శ్వాసకోశంలో చాలా బాధపడేవారు, ఆస్మా పడేవారు, గుండెపోటు, గుండెలో బ్లాకులు పడేవాళ్ళకి, గుండెలో నొప్పి ఉండేటువంటి వాళ్ళకి, వీళ్ళందరూ కూడా ఈ 5 ఉత్సవాల్లో ఒక ఉత్సవం రథోత్సవం చేయవచ్చు. వాళ్ళు చేస్తే మంచిది వాళ్ళకి.
ఈ 5 కూడా 5 సంకేతంగా కనపడేటువంటి ఒక బాధలు, మనలో ఉండేటువంటి బాధలు. ఈ పల్లకి ఉత్సవం ఎవరు చేయిస్తారో తలకాయలో ఉండేటువంటి వ్యాధులన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా పోతాయి. తలలో ఉండేటువంటి తల తిప్పటం, తల ఏదో మాదిరిగా ఉండటం, వాళ్ళు పల్లకి ఉత్సవం చేస్తే చాలా మంచిది. పల్లకి ఉత్సవం. ఇవి 5 ఉత్సవాలు 5 రోగాలకు సంకేతంగా ఉన్నాయంటే నివారణ అవుతుంది. దీన్ని మనసులో పెట్టుకొని మీరు దత్తభక్తులైన వాళ్ళు, నా మీద ప్రేమగా ఉండేవాళ్ళు, నా మాట వేదవాక్యం అనేవాళ్ళు ఈ ఉత్సవాలు చేయించండి అప్పుడు. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మీరు చేయించవచ్చు. రథోత్సవం చేయవచ్చు, పల్లకీ ఉత్సవం చేసుకోవచ్చు, మంటపోత్సవం చేసుకోవచ్చు, ఉయ్యాల ఉత్సవం చేసుకోవచ్చు. ఈ ఉయ్యాల ఉత్సవం ఎప్పుడు కూడా గాలిలో ఆకాశం, ఆ గాలిలో తేలుతూ ఉంటుంది అని అర్థం. ఆకాశం సంబంధించినటువంటిది అంటే మన శరీరంలో ఉండేటువంటిది. మనం తిరుగుతున్నాం ఆకాశంలో. చాలా మందికి లేచి నిలబడటం కష్టమవుతూ ఉంటుంది, పడిపోతూ ఉంటాము, తల చుట్టుతూ ఉంటుంది మనకు. ఇవన్నీ కూడా ఆస్మెటిక్ ప్రాబ్లం కూడా, ఇవన్నీ కూడా నివారణ కావటానికి కళ్ళు తిరగటము, కళ్ళు పోవటము, కంటి జబ్బులు రావటము, కంట్లో చెత్తవారు రావటము, కన్ను కనపడకపోవటము, ఇవన్నీ కూడా అవి బాగా కాకపోయినా కూడా ఆ దోష నివారణ చేసుకోవాలి మనం. దోషం నివారణ చేసుకుంటే ముందు జన్మలోనూ బాగా కళ్ళు కనపడుతుంది. కంటి దోషాలు రాకుండా ఉండటానికి మనం ఇది ఉయ్యాల ఉత్సవం చేయాలి, డోలోత్సవం. ఆ డోలోత్సవాన్ని ఏం కష్టపడాల్సిన పని లేదు, కొంచెం దానికి కావాల్సిన డబ్బులు మనం ఏర్పాటు చేస్తారు ఆలయ వాళ్ళు, అంత పెట్టేసుకుంటే చాలు. మీరు చేస్తారు నమ్మకంతో చెప్తున్నాను. 5 ఉత్సవాలు ఒకటే చోట నడిపితే, ఒకే రోజు ఒకే పుట్టు పండుగ రోజు వాళ్ళు నడిపితే అంతకన్నా భాగ్యం వేరే లేదు. స్వామీజీ మీద చాలా ప్రేమగా ఉండేవాళ్ళు స్వామీజీ హస్త నక్షత్రం రోజు నడపండి, మీకు స్వకార్యం స్వామి కార్యం కూడా అవుతుంది. ఈ 5 ఉత్సవాలు కూడా నడపండి. అప్పుడప్పుడు అన్ని ఆలయాల్లో కూడా ఉత్సవాలు నడుపుతుంది. జనమే రావాలా, ఇంత జనం ఉండాలా, ఇన్ని అన్నదానం కావాలని అక్కరలేదు. అర్చకులు ఇద్దరున్నా చాలు, మేనేజ్మెంట్ నలుగురున్నా చాలు, ఆ ఇంటి వాళ్ళు ఉంటే.